Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. Pawan Kalyan కథానాయకుడిగా నటించినటువంటి ఓజీ సినిమా మన ముందుకు వచ్చేసింది. పెద్ద విజయం సాధించింది. ఆయన కెరీర్లోనే మూడు వందల కోట్ల రూపాయల గ్రాసును సాధించినటువంటి మొట్టమొదటి సినిమాగా కీర్తి సంపాదించింది. సో ఆ సినిమా తర్వాత ప్రస్తుతం ఆయన ustaad bhagat singh అనేటువంటి సినిమా చేస్తున్నారు. దానికి harish shankar డైరెక్టర్. గతంలో ఈ ఇద్దరు కాంబినేషన్లో వచ్చినటువంటి Gabbar Singh cinema blockbuster hit అయింది. సో అదే మళ్ళీ ఈ సినిమా కూడా ustaad bhagat singh కూడా రిపీట్ అవుతుంది ఆ రిజల్ట్ అని చెప్పేసి అభిమానులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఆశపడుతూ ఉన్నారు. అయితే రీసెంట్గా ఒక డెవలప్మెంట్ ఇప్పుడు ఫ్యాన్స్ని ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. వంశీ పైడిపల్లి డైరెక్షన్లో నటించడానికి Pawan Kalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అనేది ఒక వార్త రీసెంట్గా ఫిలిం ఇండస్ట్రీ సర్కిల్స్లో బాగా నడుస్తున్నటువంటి ప్రచారం. ఈ సినిమాని దిల్ రాజు ప్రొడ్యూస్ చేయబోతున్నారని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా అధికారికంగా మాత్రం దీన్ని ఎవరూ కూడా ధృవీకరించలేదు. వంశీ పైడిపల్లి రెండు వేల ఏడో సంవత్సరంలో munna అనేటువంటి సినిమాతో డైరెక్టర్గా మొట్టమొదటిసారి మనకి పరిచయం అయ్యారు. అందులో ప్రభాస్ కథానాయకుడు. చాలా స్టైలిష్గా ఆ సినిమాని ఆయన రూపొందించాడు అనేటువంటి పేరుని వంశీ సంపాదించుకున్నాడు. దాన్ని ప్రొడ్యూస్ చేసింది దిల్ రాజు. అంటే దర్శకుడిగా వంశీని మనకి అందించింది, టాలీవుడ్కి అందించింది మాత్రం దిల్ రాజే. మరి ఈ అంటే రెండు వేల ఏడులో munna వచ్చింది, ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ ఇన్ని సంవత్సరాల వ్యవధిలో వంశీ డైరెక్ట్ చేసింది కేవలం ఆరంటే ఆరు సినిమాలంటే కూడా మనకందరికీ కూడా ఆశ్చర్యం కలుగుతుంది. అంటే ఆయన కనీసం రెండేళ్ళు, మూడేళ్ళు, ఒక్కోసారి నాలుగు సంవత్సరాలు కూడా ఆయన ఒక సినిమాకి ఒక సినిమాకి మధ్య గ్యాప్ తీసుకున్నాడు. munna తర్వాత ఆయన బృందావనం, maharshi, ఎవడు, అలాగే oopiri, చివరిగా ఆయన రూపొందించినటువంటి సినిమా వారిసు వారసుడు. అంటే తమిళ్లో వారిసు, తెలుగులో వారసుడు. తమిళ స్టార్ హీరో అయినటువంటి దళపతి విజయ్ అందులో కథానాయకుడు. సో ఆ సినిమా వచ్చి చాలా రోజులు గడిచిపోయాయి. సో అప్పటి నుంచి ఆయన ఏం చేస్తున్నాడు, ఎందుకంటే వా వారసుడు అనే సినిమా అది కూడా కమర్షియల్గా విజయం సాధించింది.
ఆ సినిమాని ఆయన రూపొందించిన విధానంపై విమర్శలు రావచ్చుగాక. అయినప్పటికీ మరి అప్పటి నుంచి ఆయన ఖాళీగా ఎందుకున్నాడు, ఇంతవరకు కూడా ఏ సినిమాని ఎందుకు ప్రకటించలేదు అనేటువంటి సందేహాలు చాలామందిలో ఉన్నాయి. ఆ మధ్య తను ఆమిర్ ఖాన్తో సినిమా చేయబోతున్నాడు అనేటువంటి వార్తలు చక్కర్లు కొట్టాయి బాలీవుడ్లో, టాలీవుడ్లో కూడా. సో ఆమిర్ ఖాన్కి ఆయన ఒక కథ వినిపించాడు, ఆమిర్ కూడా దాని దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఈవెన్ దిల్ రాజు కూడా ఆయనకి అడ్వాన్స్ ఇచ్చాడు అని చెప్పేసి కూడా వినిపించింది. కానీ తర్వాత ఏమైందో ఏమో, ఆ ప్రాజెక్ట్ నుంచి ఆమిర్ ఖాన్ తప్పుకున్నారు. మళ్ళీ అదే కథను ఆయన సల్మాన్ ఖాన్కి వినిపించాడు అనే ప్రచారం కూడా బాలీవుడ్ సర్కిల్స్లో నడిచింది. సో అయితే అదేమీ వాస్తవ రూపం దాల్చలేదు. ఇప్పుడు అదే కథను పవన్ కళ్యాణ్కి ఆయన చెప్పారని, సో Pawan Kalyan దానికి ఓకే చెప్పేశారని చెప్పేసి ఇప్పుడు ప్రచారంలోకి వచ్చింది. సో అంటే వంశీ పైడిపల్లి మనం చెప్పుకున్నాం, ఆరు సినిమాలు డైరెక్ట్ చేస్తే అందులో ఒక్క oopiri సినిమా మినహా మిగతా ఐదు సినిమాల నిర్మాత దిల్ రాజే. అంటే ఒక రకంగా చెప్పాలంటే వంశీ పైడిపల్లికి వెన్నుదన్నుగా, ఒక బ్యాక్ బోనుగా ఉన్నటువంటి వ్యక్తి దిల్ రాజు అని చెప్పాలి. గతంలో దిల్ రాజు Pawan Kalyan కథానాయకుడు నటించినటువంటి వకీల్ సాబ్ సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్లో ఒకే ఒక్క సినిమా ఇప్పటివరకు వచ్చింది. ఇప్పుడు వంశీపల్లి డైరెక్షన్లో Pawan Kalyan నటించేటువంటి మాట నిజమైతే ఇది ఆయనతో దిల్ రాజు చేస్తున్నటువంటి రెండో సినిమా అవుతుంది Pawan Kalyan తోటి. మరి నిజంగా Pawan Kalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా, ఆమీర్ ఖాన్ వద్దనుకున్నటువంటి స్టోరీని ఆయన ఓకే చేశారా అనేటువంటి సందేహాలు ఇప్పుడు ఫ్యాన్స్లో కూడా, Pawan Kalyan ఫ్యాన్స్లో కూడా తలెత్తుతున్నాయని చెప్పాలి. తను ఒక స్టైలిష్ ఫిలిం మేకర్ అనే విషయంలో మాత్రం ఎవరికి ఎలాంటి అనుమానాలు లేవు. munna సినిమా చూ చూసుకున్నా, maharshi సినిమా చూసుకున్నా, oopiri సినిమా చూసుకున్నా, సో ఆయనలో ఉన్నటువంటి ఆ స్టైలిష్ మేక మేకర్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో కానీ వారసుడు అనే సినిమా మాత్రం ఆయనకి ఎక్కువగా బ్యాక్లాష్నే సంపాదించి పెట్టిందని చెప్పాలి. చాలా స్క్రీన్ ప్లే అనేది స్లోగా ఉంది, మరి ఇంత స్లో నరేషనా అని చెప్పేసి చాలామంది విమర్శించారు. సో ఏదేమైనప్పటికీ కూడా విజయ్ కరిష్మాతోటి ఆ సినిమా మొత్తానికి విజయం సాధించింది, దిల్ రాజుకి లాభాలు తీసుకొచ్చి పెట్టింది. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఆయన ఎలా ఈ కథని చెప్పి మెప్పించారు అని చెప్పి కొంతమంది సందేహపడుతూ ఉన్నారు. అయితే ఆమీర్ ఖాన్కి ఏ కథ అయితే చెప్పారో దానికి Pawan Kalyan ప్రస్తుతం ఉన్నటువంటి ఆయన పొలిటికల్గా ఆయన ఏ స్టేట్లో ఉన్నాడో, ఎలాంటి స్టేజ్లో ఉన్నారో మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఆయన ఇమేజీ, ఈ పొలిటికల్ బ్యాక్డ్రాప్ వీటన్నిటిని కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని అందులో కథానాయకుడి పాత్రలో ఆయన మార్పులు చేశారు. సో అది Pawan Kalyan కి బాగా నచ్చింది, అందు గురించి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని చెప్పేసి ఒక ప్రచారం అయితే ఇప్పుడు నడుస్తుంది. మరి చూడాలి ఇందులో ఎంతవరకు నిజముంది. రాబోయే అతి కొద్ది రోజుల్లోనే మనకి ఈ సినిమా గురించినటువంటి నిజమైనటువంటి అప్డేట్ ఏంటి అనేది తెలిసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం మాత్రం ఒక స్పెక్యులేషన్ మీడియాలో, సోషల్ మీడియాలో మాత్రం దీని గురించి నడుస్తుంది. So out and out mass సినిమాలు ఇప్పటిదాకా వంశీ పైడిపల్లి తీయలేదు. అయితే Pawan Kalyan బాడీ లాంగ్వేజ్లో ఉన్నటువంటి స్టైల్ ఏదైతే ఉందో దానికి కరెక్ట్గా మ్యాచ్ చేసేటువంటి క్యారెక్టరైజేషన్ తోటి ఆయన ఇప్పుడు ఈ సినిమా తీయబోతున్నాడు అని చెప్పి సమాచారం అందుతుంది. ustaad bhagat singh ఏదైతే తను చేస్తున్నాడో Pawan Kalyan, ఆ సినిమా పూర్తయ్యాక సో దిల్ రాజు నిర్మాణంలో వంశీ పైడిపల్లి డైరెక్షన్లో ఆయన సినిమా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఇప్పుడు ఏదైతే వినిపిస్తుందో దాని గురించినటువంటి మరింత సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు let us wait and see.